నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అనధికార లేఅవుట్లలో ప్లాట్ల యజమానులకు చట్టబద్ధ హక్కులు కల్పించే ఎల్ఆర్ఎస్ పథకం అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ వైభవనందన్ సూచించారు కార్పొరేషన్ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో టౌన్ ప్లానింగ్ ఓపెన్ ఫోరం కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమంలో టౌన్ ప్లానింగ్ అధికారులు ఎల్టీపీలు బిల్డర్లు వార్డు సచివాలయ ప్లానింగ్ కార్యదర్శులు పాల్గొన్నారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నెల్లూరు నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ విభాగానికి సంబంధించి సందేహాలు ఫిర్యాదులు తదితర అంశాల గురించి అవగాహన కల్పించేందుకు ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా ఓపెన్ ఫోరం కార్యక్రమాన్ని ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్నామని తెలిపారు ఇది ప్రతి శుక్రవారం నెల్లూరు మున్సిపల్ కార్యక్రమం జరుగుతుంది ముఖ్యంగా కొంతమంది ప్రజలు అటు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానివ్వండి లేదా హైర్ అఫిషియల్స్కి పై ఉన్నత స్థాయి అధికారులకి ప్రజాప్రతినిధికి ఇచ్చేటువంటి కంప్లైంట్ ఏంటంటే టౌన్ ప్లానింగ్ అధికారులు మేము బిల్డింగ్ ప్లాన్ అప్లై చేసుకోవడానికి వెళ్ళినప్పుడు సరైన సమాధానం చెప్పడం లేదు లేదా డిలే చేస్తున్నారు లేదా మమ్మల్ని లంచాలు అడుగుతున్నారు అనేటువంటివి జనరల్గా గా వచ్చే కంప్లైంట్స్ అంటే సో మాకు సరైనటువంటి గైడెన్స్ ఒక మమ్మల్ని ఇబ్బంది పెడుతూ డిలే చేస్తూ మా దగ్గర ఇలీగల్ యాక్టివిటీస్ కోసము మమ్మల్ని ప్రజెంట్ చేస్తామనేటువంటిది జనరల్లీ పబ్లిక్ నుంచి వచ్చినటువంటి కాంప్లైంట్ అయితే అటువంటి పబ్లిక్ అందరికీ కూడా ఇండివిజువల్ బెనిఫిషరీస్ కావచ్చు లేదా రియల్టర్స్ బిల్డర్స్ ఎవరైనా సరే మీకు టౌన్ ప్లానింగ్ సంబంధిత ఫిర్యాదులు కానీ లేదా సర్వీసెస్ కానీ లేదా సందేహాలు ఏవి కావాలన్నా సరే మీరు ఎవ్రీ ఫ్రైడే జరిగేటువంటి ఈ ఓపెన్ ఫారంలో డిస్కస్ చేసుకోవచ్చు మీకు ఆల్సినటువంటి సలహాను పొందవచ్చు సర్వీసెస్ ఏ విధంగా పొందాలి ఉన్నటువంటి ప్రొసీజర్ గైడ్లైన్స్ అనేది తెలుసుకోవచ్చు తద్వారా మీ యాక్టివిటీ పెరుగుతుంది కార్పొరేషన్గా కార్పొరేషన్లో ఉన్న టాప్ల ఇంకో కూడా వారు చక్కగా నిర్వహించడానికి ఇది సరైనటువంటి వేదిక కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సద్వి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎల్టీపీస్ కానీ బిల్డర్స్ కానీ రియల్టర్స్ కానీ ఎల్బిఎస్లు కానీ మీరు కూడా ఈ సమాచారాన్ని ఇప్పుడు ఒక రకంగా ప్రజలకు కార్పొరేషన్కి లేదా ప్రజలకు టాప్ ట్వెలింగ్ విభాగానికి విభాగానికి మధ్య వార్డులు ఎల్టీపీఎల్ ఎల్బిఎస్లు మీ ద్వారా ప్రజలందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి లేదా మీరే ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి అంటే కొత్త వస్తున్నటువంటి కొత్త కొత్త జీవోలు కానివ్వండి కొత్తగా వస్తున్న ఇప్పుడు ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చింది మనకి సో ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏంటి ఎవరు ఎప్పటికీ ఎవరు అవుతారు అప్లికే అప్లికేబుల్ అయిన వాళ్ళు అయిన వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలి ప్రొసీజర్ ఏంటి అనేటువంటిది మీ ద్వారా ప్రజలందరికీ వెళ్ళాలి బట్ మీరు కూడా ఏంటి మీ క్లయింట్స్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రం మీరు సమాచారం ఇవ్వగలరు లేదా వారికి అవేర్నెస్ క్రియేట్ చేయగలరు మీరు సిటీలో ఉన్నటువంటి అందరికీ అన్ని ప్లాట్స్ మీరు బాధ్యత తీసుకోలేరు కాబట్టి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఇప్పటివరకు టూ థౌజండ్ నైన్టీన్ నుండి ఈరోజు థర్టీ ఎయిత్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు అనాథరైజ్ లెవెల్స్ వేసి ఉన్నారో మీ అనాథరైజ్ లో ఉన్నటువంటి అనధరైజ్ ని కానీ లేదా అనర్డ్ ప్లాట్లు కానీ రెగ్యులరైజ్ చేసుకోవడానికి ప్రభుత్వం ఎలా అవకాశం ఇచ్చింది దాన్ని అందరూ కూడా సబ్జెక్ట్ చేసుకోరు మీకు తెలుసు ఒకసారి ప్లాట్ రెగ్యులరైజ్ చేయాక్ అయినట్లయితే లేఅవుట్ మీకు బిల్డింగ్ ప్లాన్స్ వస్తాయి బ్యాంక్ లోన్స్ వస్తుంది తర్వాత ప్రాపర్టీకి సెక్యూరిటీ ఉంటుంది ఈరోజు అనాథలైజ్డ్ లేవర్స్ వేయడం వలన జూన్ ట్వెల్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో మనం మనల్ రైజ్ లెవెల్స్లో ఒక బిల్డింగ్ పర్మిషన్ కూడా ఇవ్వలేదు ఇవ్వకు కూడా దానివల్ల లక్ష రూపాయలు పెట్టి ఫ్లాట్ కనుకొని ఇల్లు కట్టుకునేటువంటి ఆలోచనతో లక్ష రూపాయలు పెట్టినటువంటి వారు ఇల్లు కట్టుకునేటువంటి సదుపాయం లేక అంటే బిల్డింగ్ ప్లాట్ రాక ఇవ్వాలి చాలా మంది మా దగ్గర ఎవరి మండేలోనో లేకపోతే మా అటు పబ్లిక్ దగ్గరికి వెళ్తున్నారు